నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సోయా పంటను వెంటనే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు జే రాజు డిమాండ్ చేశారు. శనివారం బైంసా మండల తహసీల్దార్ కి వినతి పత్రం సమర్పించారు.
ఈరోజు బైంసా మండల ఎంఆర్ఓ గారికి సోయా కొనుగోళ్లు వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నిన్నటి నుంచి వర్షం పడుతుంది బైంసా ప్రాంతం అంతా. బైంసా ఏరియా మొత్తం కూడా సోయానే ప్రధాన పంట ఖరీఫ్లో. ఆ ప్రధాన పంటకు సంబంధించి బై బైంసా డివిజన్ వ్యాప్తంగా దాదాపు లక్ష కంటే పై ఎకరాలలో సోయా పంట పండించిన రైతులు. కానీ ఇప్పటికీ ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. బయట ప్రభుత్వం ఎంఎస్పి ధర ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఉన్నది. కానీ బయట మాత్రం నాలుగు వేలన్నర నాలుగు వేలకు కూడా కొంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి మళ్ళీ నిన్నటి నుంచి మార్కెట్కు తీసుకొచ్చిన సోయా మొత్తం కూడా తడిసి ముద్దయితుంది. రైతులందరూ తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి వెంటనే రైతుల దగ్గర ఉన్న సోయాని కొనుగోలు చేసి వారం మూడు నాలుగు రోజుల్లోనే వా రైతుల కొనుగోలు చేసిన ధాన్యానికి సంబంధించి సోయాకు సంబంధించి డబ్బులు కూడా అకౌంట్లలో వేయాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.